Hi everyone, today we are going to KOTPALLY RESERVOIR with my friends. Say hi guys.
Welcome back to the channel once again. Samuel ఛానల్లో నేనైతే వచ్చేసాను అనమాట. We are here at Uppal ring road waiting for one of the friend. We're going to KOTPALLY RESERVOIR this morning. KOTPALLY RESERVOIR is around one twenty kilometers from my location and we're heading on three bikes. Sudden surprise ఏంటంటే త్రీ త్రీ బైక్స్ కాకుండా ఫోర్ బైక్స్ అయితే యాడ్ అయిపోయినాయి. అదనమాట స్టోరీ.
నేనైతే ఆర్ వన్ ఫైవ్తో బయలుదేరాను. ఇదే మన బైక్ ఈరోజు.
ఆ, ఇప్పుడే మనం ఒక సిక్స్టీ కిలోమీటర్స్ రైడ్ తర్వాత టిఫిన్కి ఆగాం. సో టిఫిన్ అయిపోయింది మన జిషాన్ హోటల్లో, మోకిలా మోకిలా దగ్గర. సో ఇప్పుడు అయిపోయింది, మళ్ళీ టీ తాగి కొంచెం రిఫ్రెష్ అయ్యి స్టార్ట్ అవుతున్నాం. ఇంకో సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది.
సెకండ్
స్టార్ట్. ఓకే,
సగం డిస్టెన్స్ నుంచి ఆ, ఇంకా మనకి ఒక ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ కొంచెం రోడ్డు అంత బాగాలేదు, బట్ we can manage. ఇంకా మనకి కోటపల్లి రిజర్వాయర్ ఒక ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి మనకి.
సో హాఫ్ కిలోమీటర్ రోడ్ అయితే మనకు అస్సలు బాగోలేదు. ఇక్కడ నుంచి కొంచెం పర్లేదు, కొంచెం మనకు బాగానే ఉంది ఇవి కూడా. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ నైంటీ నైన్ పర్సెంట్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను ఏదన్నా ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి ఉంటుంది ఫ్రెండ్స్. బాబాయ్ బాబాయ్ మనకు అసలు సైడ్ ఇచ్చేటట్టే లేడు. సరే రైట్ సైడ్ నుంచి చూద్దాం. సో ఇది యూటర్న్ అవడం వల్ల మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. మా వాళ్ళంతా సో ఎక్సైటింగ్గా ఉన్నారు మా ఫ్రెండ్స్ డెస్టినేషన్ రీచ్ అవడానికి. సో ఎక్కువ ఫాస్ట్ కొడదామన్నా కూడా ఇక్కడ రోడ్ అంతా బాగోలేదు, మధ్య మధ్యలో చిన్న చిన్న గుంటలు అలాంటివి ఉన్నాయి. సో హైవే వస్తే బెటర్ అనుకుంటున్నాను. సో ఒకసారి చెక్ చేద్దాం మనం, ఈ రోడ్ ఏదో బాగున్నట్టుంది, టాప్ స్పీడ్ ఎంత అందుకుంటుంది ఇప్పుడు మన are one five అనేది చూద్దాం. Around eighty six, eighty nine, ninety, ninety one. So మనకి ఇక్కడ యూటర్న్ అయితే వచ్చేసింది. సో మళ్ళీ మనకి స్ట్రైట్ రోడ్నే చూసుకోవాలి.
ఈ రోడ్డు కూడా అంత బాగాలేదు, up and downs up and downs కింద ఉంది ఇది. నాకు తెలిసి ఈ రోడ్డు అంతా ఇలాగే ఉంటుంది అనుకుంటా, చెప్పలేము. ఇది అన్ప్రెడిక్టబుల్ రోడ్డు ఇది. మనం కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి రోడ్డు అయితే పర్ఫెక్ట్గా ఎంత ఏమనిపించట్లేదు. బెటర్ స్లోగా వెళ్ళటమే బెటర్ అనుకుంటున్నాను. అరే చిన్న ఇంట్లో చెప్పొచ్చావారా? సిలికాన్ సిటీ అంట ఇది. ఫ్లాట్స్ అమ్ముతున్నట్టున్నారు ఇటు. వ్యూ అయితే బాగుంది ఇక్కడ, కొంచెం చుట్టూ గ్రీనరీ గ్రీనరీగా బాగుంది చూడడానికి. ఇక్కడ మొక్కల్ని చిన్న చిన్న మొక్కల్ని పెంచే ఫార్మ్స్ కూడా ఉన్నాయి మనకి. బాగుంది ఏరియా అయితే కొంచెం పీస్ఫుల్గా బాగుంది. మరి ఊరేంటో కూడా నాకు తెలియదు, ఒకసారి మనం మ్యాప్లో చూద్దాము. శంకర్పల్లి, శంకర్పల్లి అంట ఇది. ఓకే, ఇది బ్లైండ్ స్పాట్ మనకి, కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి ఇక్కడ. ఛత్రపతి శివాజీ. ఇంకా మనకి ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది డెస్టినేషన్ ఉంది. చూద్దాం, మనకు ఒక మంచి హైవే తగిలినప్పుడు మనం ఈరోజు టాప్ స్పీడ్ అనేది చెక్ చేద్దాం.
ఇవన్నీ కూడా అన్ప్రెడిక్టబుల్గానే ఉంది రోడ్ అంతా. ఎక్కడ కూడా మనకి స్ట్రైట్ స్ట్రైట్ రోడ్డే రావట్లేదు. నేను కొన్న టూ ఇయర్స్ తర్వాత చెక్ చేస్తున్నాను, అంటే అదే పర్ఫార్మెన్స్ ఇస్తుందా లేదా అన్నది చూద్దాం. సైడ్ ఏదో బాబా, మ్యాక్సిమం ఎయిటీ నైంటీ వరకు ఓకే ఈ రోడ్లో. ఈ వర్షాల వల్ల రోడ్డు కూడా పాడైనట్టుంది. ఎక్కడ పడితే అక్కడ గుంటలు, పెద్ద పెద్ద గుంటలు అలా ఉన్నాయి. సో ఎంత కేర్ఫుల్గా వెళ్తే అంత మంచిది ఈ రోడ్లో. Hi friends, finally we reach KOTPALLY reservoir. ఇప్పుడు మనం ఇట్లా వెళ్ళాలి ఈ దారిలోంచి, ఇటు నుంచి కింద నుంచి ఇటు వెళ్ళాలి. ఇదిగోండి ఫైనల్గా వచ్చేసాం కోటిపల్లి రిజర్వాయర్.
రాంబాబు ఎక్కపోతుందా?
ఇదిగోండి బోటింగ్ అయితే బాగుంది ఇక్కడ వీకెండ్స్లో టైంపాస్ చేయడానికి.
మంచి వేస్ట్.
ఈ బోట్ అయితే ఇద్దరు కూర్చునేది అయితే three hundred rupees half an hour. ఇదైతే సింగిల్ పర్సన్ బోట్ అయితే two hundred half an hour. ఈ తాత తన హ్యాండ్ మేడ్తో చేశాడు ఈ క్యాప్, వెరైటీగా ఉందో చూడండి. అంతా ఆకులతోనే చేశాడు,
పవర్ బ్యాంక్ పెట్టుకో కదా.
మొత్తం ఆకులతోనే చేశాడు న్యాచురల్గా.
అటు అటు తిరుగు.
తిరుగు తిరుగు. ఈయనే దాన్ని తయారు చేసిన ఆయన, ఈయన తాత.
చికెన్.
నుంచోవచ్చా? తొక్కో తొక్కో తొక్కో.
క్రాష్ అయితే బ్రో.
అక్కడ ఆల్రెడీ మాకు బోట్ వాడు చెప్తున్నాడు వెనక్కి వెళ్ళిపోమని, కానీ మేము ఇంకా ముందుకు వెళ్తున్నాం.
ఎప్పుడు తర్వాత చూద్దాం.
బోటింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాకు నెక్స్ట్ లెవెల్లోనే ఉంది. రిజర్వాయర్ సెంటర్లో ఉన్నాం. ఎండ అయితే మామూలుగా లేదు ఈరోజు, మాకు సినిమా కనపడుతుంది. మా వాడైతే తొక్కి తొక్కి అలసిపోయాడు. సెంటర్లో ఉన్నాం ఇప్పుడు, రిజర్వాయర్ సెంటర్లో ఉన్నాం. చుట్టూ బోటింగ్ హడావిడి.
పిల్ల నిన్నేరా.
పెడలింగ్ చేస్తున్నాం చూడండి, మా పెడల్స్ ఇగోండి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి. హాయ్. సో అందరూ హాయ్ చెప్పడం మానేసి సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe my channel.
So ఎండ ఎండ మామూలుగా లేదు, చూసారు కదా ఎండ ఎలా ఉందో.
మీరు పట్టుకొని మాది లాగుర్రా.
చూడండి యూత్ అంతా చక్కగా సైలింగ్ చేస్తున్నారు. సో వీళ్ళందరినీ ఇప్పుడు నేనే తీసుకెళ్తున్నాను. యాక్చువల్గా వీళ్ళకి స్టామినా పోయింది వీళ్ళందరిది. ఇక చూడండి నేను ఒక్కనే తొక్కి వీళ్ళందరినీ తీసుకుపోతున్నాను. ఏ రాంబాబు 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 చూడు, రాంబాబు.